హాయ్ అండి, యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నా యొక్క ధన్యవాదాలు. మనం చెప్పుకునేది marugu mandu గురించి అమ్మ. ఈ marugu mandu original marugu mandu దొరకాలి అంటే చాలా కష్టము. మన దగ్గర హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీతో ఒరిజినల్ మందు దొరుకుతుంది. నాకు చాలామంది ఫోన్ చేసి అక్కడ తీసుకున్నా ఇక్కడ తీసుకున్నా గురుగారు, కానీ ఎలాంటి ఫలితం లేకుండా అయిపోయింది, డబ్బులు వేస్ట్ వృధా అయిపోయిన తర్వాత పని జరగలేదు. నాకు ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే పని అయ్యే మందు, ఎంత డబ్బులైనా ఖర్చు అయినా పర్లేదు కానీ పని అయ్యే మందు కావాలని చాలామంది చెప్పడం జరిగింది. అందుకనే ఈ వీడియో చేస్తున్నాను. మనం hundred percent guarantee original powerful మరుగుమందును ఇస్తాము. ఎంత మొండివారైనా ఎంత గట్టివారైనా ఖచ్చితంగా మాట వినక తప్పదు, ఖచ్చితంగా పని అవుతుంది. ఇది రెండు రకాలుగా దొరుకుతుంది. ఒకటి తినే తాగే దాంట్లో కలిపి పెట్టేది, అంటే కడుపుకు పెట్టేది. ఇంకొకటి బట్టలకు, చెప్పులకు, వంటికి, తలకు, శరీర భాగాలకు ఎక్కడైనా సరే పూసేది. మనం ఇచ్చే marugu mandu హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీతో దొరుకుతుంది. మీరు కావాలి అనుకుంటే మన ఫోన్ నెంబరు ఇచ్చాము, పూర్తి వివరాలు కనుక్కొని అడ్రస్ తెలుసుకొని రావచ్చు. మీరు డైరెక్ట్ ఇంటికి వచ్చి కూడా తీసుకెళ్ళవచ్చు, లేకుంటే కొరియర్లో పంపించమన్నా కొరియర్లో కూడా పంపిస్తాము. మనం ఇచ్చేది మాత్రం ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అయ్యేది. ఇది ఎవరిని ఉద్దేశించింది కాదు, ఎవరిని తప్పుగా చేసేది కాదు. మంచికి మాత్రం ఉపయోగించండి, చెడుకు ఉపయోగించకండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీతో ఇస్తున్నాము. ఇది భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నా, లేకుంటే తల్లిదండ్రుల మాట వినని పిల్లలకు కానీ, ప్రేమించి మోసం చేసిన వారికి కానీ పెట్టవచ్చు.